హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి యూజ్ఫుల్ వీడియో రివ్యూతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఆ ప్రోడక్ట్ ఏంటనుకుంటున్నారా? మనం చాలా కాస్ట్ పెట్టేసి మొబైల్ ఫోన్స్ అంటూ కొంటాం కదండి, కానీ వాటికి వచ్చిన ఛార్జెస్ మాత్రం అస్సలు కేర్ తీసుకోము. మొబైల్కి మాత్రం ఎన్నెన్నో కలర్స్ పౌచ్లు, ఎన్నో టైప్స్ ఆఫ్ పౌచ్లు అయితే యూజ్ చేస్తాము కదా. కేబుల్ అనేది ఇటు అటు మనం పిన్స్ అయితే ఉంటాయి కదా, ఆ పిన్స్ దగ్గర అనేది ఎడ్జెస్ విరిగిపోతాయి కదా, లోపల ఉండే చిన్న చిన్న వైర్స్ అనేది ఉంటాయి కదా, ఆ వైర్స్ అనేవి తెగిపోతాయి కదా. దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కేబుల్ ప్రొటెక్టర్ అయితే తీసుకున్నాను. 2 టైప్స్ ఆఫ్ ప్రొటెక్టర్స్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇట్లా కేబుల్ అంతటికి అయితే ఇట్లా ప్రొటెక్టర్ అయితే వస్తుంది. మీ దగ్గర ఇదే ఒక ప్రొటెక్టరే ఉంది అంటే గనక కాస్త స్టార్టింగ్లోనే ఒక 2-3 ఇంచెస్ వరకు అయితే వదిలేసేయండి. ఎందుకంటే సెకండ్ లేయర్ వేయటం వల్ల కాస్త గ్రిప్ అనేది స్టిఫ్గా అయితే ఉంటుంది. లాస్ట్లో ఇట్లా మనం ఎడ్జెస్ కట్ చేస్తున్నాము కదా, అటు సైడ్ ఆ మిగిలిన అది హాఫ్ అటు ఇటు కూడా ఉంచేసి డబల్ లేయర్లో చుట్టేస్తే మనకి స్టిఫ్గా అయితే ఉంటుంది. లేదు అంటారా, మీకు సెకండ్ కేబుల్ ప్రొటెక్టర్ కూడా అయితే ప్రొడక్ట్ చూపిస్తాను. ఆ ప్రొటెక్టర్ని పైన ఇట్లా ఫిట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ప్రొటెక్టర్ కాంబో వచ్చేసి మీషోలో జస్ట్ 92 రూపీస్కి అయితే వస్తుందండి. ఇట్లాంటివి 3 వచ్చేస్తాయండి లాంగ్. ఇప్పుడు మన స్టార్టింగ్లో నేను చుట్టిన పింక్ కలర్ ఉంది కదా, అట్లాంటివి 3 అయితే సెట్ ఆఫ్ వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు చిన్న చిన్నవి ఇప్పుడు గ్రీన్ అండ్ బ్లూ కలర్లో చుట్టాను కదా, అవి వచ్చేసి ఒక 8 పీసెస్ అయితే వస్తాయి. ఇవి మొత్తం కాంబోలో వచ్చేసి జస్ట్ 92 రూపీస్కి అయితే వస్తాయి. లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇట్లాగా సెకండ్ ప్రొటెక్టర్ కూడా మనం ఫిట్ చేసుకోవడం వల్ల మనకి కేబుల్ అనేది అస్సలు పాడవ్వదు. మనకి ఛార్జర్ ఉన్నంత వరకు అయితే మంచిగా అయితే వర్క్ అవుతుంది ప్రొటెక్టర్ అనేది. ఇది పాడైపోయిన తర్వాత వేరే ఛార్జర్ కొనుక్కుంటాం కదా కొత్త, దాన్ని కూడా మనం దీన్ని ఫిట్ చేసుకోవచ్చు. దీన్ని తీయటం కూడా చాలా ఈజీ. ఇది పెట్టగా మిగిలింది కదండి చిన్న ముక్క, దాన్ని అస్సలు వేస్ట్ చేయలేదండి నేను. దాన్ని ఒక 2 పార్ట్స్ కింద అయితే కట్ చేసుకొని వేరొక ఛార్జర్ కేబుల్ అయితే ఉంది, దానికి అటు ఇటు చివర్లు అయితే చుట్టేసానండి. సెకండ్ టైప్ ఆఫ్ ఉంది కదా, స్టార్టింగ్లో నేను తీసుకున్నది ఆ ప్రొటెక్టరేనండి. ఆ ప్రొటెక్టర్ని తీసేసి స్టార్టింగ్లో మనం పెట్టాం కదా పింక్ కలర్ది, అదైతే చుట్టేస్తున్నాను. దానిపైన ఈ పింక్ అండ్ బ్లాక్ కలర్ అయితే చుట్టేస్తున్నాను. దీన్ని వేయటం వల్ల మనకి కేబుల్ అనేది చాలా ప్రొటెక్టివ్గా అయితే ఉంటుంది. ఛార్జింగ్ పెట్టినప్పుడు ఈ ప్రొటెక్టర్ వల్ల కేబుల్ అనేది అస్సలు నలిగిపోదండి. నలిగిపోయి లోపల కేబుల్స్ తెగిపోవడం అనేది అస్సలు అంటే జరగనే జరగదండి ఈ ప్రొటెక్టర్ని యూజ్ చేయటం వల్ల.
చాలా మందికి ఈ ప్రొటెక్టర్ గురించి తెలియదనేసి నేనైతే ఇది వీడియో అనేది చేశానండి. తెలిసిన వారైతే స్కిప్ చేసేయండి. వీడియో నచ్చితే మీకు యూస్ఫుల్గా ఉంది అంటే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ప్రొటెక్టర్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ అనేది చెక్ చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.